Hello everyone, welcome or welcome back to my channel. So ఈరోజు అయితే నేను మీకు ఈ వీడియోలో నిన్న మా వదిన వాళ్ళ పాపది ఓనీల function అయితే జరిగింది. అండ్ ఇంకా మేమందరం కూడా రెడీ అయిపోయి అక్కడికైతే వెళ్తున్నాము. అండ్ మా అత్తయ్య వాళ్ళు కూడా నిన్న మార్నింగే వచ్చారు. సో ఇంకా క్యాబ్లో అయితే వెళ్ళిపోతున్నాము. అండ్ లొకేషన్ వచ్చేసి ఫోరం మాల్ దగ్గర ఇండీస్ వన్ సిటీ అనే గేటెడ్ కమ్యూనిటీ ఉంది. సో ఆ గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న క్లబ్ హౌస్లో అయితే వీళ్ళు function celebrations అయితే చేశారు. అండ్ ఇంకా మీ అందరికీ తెలిసిందే, మేము ఇంకా గేటెడ్ కమ్యూనిటీ అంటే లోపలికి వెళ్ళిపోవాలి. అండ్ లోపల చాలా రూట్స్ ఉంటాయి. సో ఇంకా మనం కిందకెళ్ళి లిఫ్ట్ అయితే ఎక్కాలి. అండ్ ఇంకా క్యాబ్లో వాడు అండర్ గ్రౌండ్ దగ్గరకు వచ్చి సి బ్లాక్ దగ్గర మమ్మల్ని వదిలిపెట్టి ఇంకా వాడు రిటర్న్ అయితే వెళ్ళిపోయాడు. ఇంకా మేము అక్కడి నుంచి లిఫ్ట్ దగ్గరికి వెళ్ళి ఇంకా ఫోర్త్ ఫ్లోర్లో function జరుగుతుంది అంటే ఇంకా మేము లిఫ్ట్లో వెళ్ళిపోయామన్నమాట పైకి. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్న క్లిప్ వచ్చేసి మేము రిటర్న్ వచ్చేటప్పుడు తీసాము. స్టార్టింగ్లో అండర్ గ్రౌండ్ నుంచి వెళ్ళాము, ఇది రిటర్న్ వచ్చేటప్పుడు తీసింది. సో ఒకసారి గేటెడ్ కమ్యూనిటీ చూపిద్దాము అని చెప్పి ఈ క్లిప్ని ఇక్కడ యాడ్ చేస్తున్నాను. అండ్ ఈ క్లిప్ రిటర్న్ వచ్చేటప్పుడు మా హస్బెండ్ అయితే తీశారు. అండ్ ఇంకా మనందరికీ తెలిసిన విషయమే, గేటెడ్ కమ్యూనిటీలో మనకి స్విమ్మింగ్ పూల్ అండ్ గేమ్స్ ఇవన్నీ అవైలబుల్ అయితే ఉంటాయి. అండ్ ఇంకా ఈ వైపుగా మేము పైకైతే వెళ్ళిపోయాము. సో ఇంకా ఫోర్త్ ఫ్లోర్లో celebrations అన్నమాట. క్లబ్ హౌస్ బయట మంగళ స్నానాలు అవన్నీ అరేంజ్ చేశారు. సో మేము అప్పుడే వచ్చాం కాబట్టి ఏం మిస్ అవ్వలేదు. అండ్ వెళ్ళంగానే కాసేపు అక్షంతులు అవి వేసేసిన తర్వాత ఇంకా మేము కోలాటం అయితే వేసాము. అండ్ కోలాటం ఉంటే ఆ function కి లుక్కే వేరు అండ్ ఆ సందడే వేరు.
ఫ్రెండ్, యా, ఓకే, వెయిట్, ఇదే పొజిషన్ ఉంచండి. పాప.
ఓకే సార్, మీరు వచ్చేయండి ఒకసారి.
నెక్స్ట్ ఇయర్ నుంచి మాకు
ఫేస్ అంతా అయిపోతుంది.
అయిపోతుంది.
ఓకే, వేసేసేయండి మేడం. ఓకే మేడం,
ఓకే, నెక్స్ట్ వచ్చి ఫాస్ట్ వచ్చి.
పడుతుంది, పడుతుంది, టైం పడుతుంది. స్టిక్కర్ అది కూడా ఎవరో పిల్లలు ఎటైతే ఏటైనా పర్వాలేదు.
ఓకే, రెడీనా?
ఇటు చూడు అనుకున్నా.
Madam, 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 madam.
మధ్యలో రావద్దు, వీడియో రికార్డ్ అవుతుంది ఇక్కడ.
ఇటు చూడు. పోయింది ఆల్రెడీ.
ఓకే.
అండ్ మంగళ స్నానాలు అయిపోయిన తర్వాత ఇంకా క్లబ్ హౌస్ లోపలికైతే వచ్చేసాము. అప్పుడే టిఫిన్ సెక్షన్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా అందరు కూడా ఫ్రెష్ అవ్వడానికి అయితే వెళ్ళారు. మంగళ స్నానాల function కంప్లీట్ అయిపోయింది కదా, సో ఇంకా అందరు ఫ్రెష్ అవ్వడానికి అయితే వెళ్ళారు. అండ్ ఈ లోపల నేను హాల్ అంతా కూడా ఒక వీడియో అయితే తీస్తున్నాను. అంటే అప్పుడే మనకి ఫ్రెష్గా డెకరేషన్ అన్నీ చేస్తారు కాబట్టి వీడియో తీసుకోవడానికి బాగుంటుంది అని చెప్పి ఇంకా నేను వీడియో అయితే తీశాను. అండ్ ఇవన్నీ తట్టలన్నమాట, లేడీస్కి సంబంధించినవి. అండ్ స్వీట్స్, చాక్లెట్స్ అండ్ తర్వాత లిప్ బాంబు, చిన్న చిన్న బొమ్మలు అండ్ ఇంకా లేడీస్కి సంబంధించిన యాక్సెసరీస్, పర్స్, క్లిప్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇంకా లేడీస్ function అంటే ఇవన్నీ కూడా మ్యాండేటరీ అనమాట. Dress, stickers, purse, hand bags, sweets, chocolates and fruits ఇవన్నీ ఉండాలి. ఇవన్నీ ఉంటేనే మనకి function కి కళ ఉంటుంది. అండ్ ఈ క్లబ్ హౌస్కి ఎక్కువ వెంటిలేషన్ రావడం కోసం విండోస్ ఏం పెట్టలేదు, పెద్ద పెద్ద మిర్రర్స్ లాంటివి అయితే గ్లాస్ లాంటివి పెట్టేశారు. సో అందువల్ల ఏంటంటే మనకి వ్యూ అంతా కూడా క్లియర్గా కనిపిస్తుంది. నేను ఇంకా ఏంటంటే బయటకు వెళ్ళి మనం చూడొచ్చు అనుకున్నాము, అంటే వరసందులాగా ఉంటుంది అనుకున్నాను. కాకపోతే జస్ట్ అక్కడ వాళ్ళు ఒక గ్లాస్ లాంటిది ఫిక్స్ చేసేసారు, లుక్ బాగుంది. అండ్ ఇదంతా కూడా function హాల్. అండ్ ఇంకా మా వాడైతే వచ్చేసి ఇంకా పిల్లలందరూ ఉన్నారు, మా వదిన వాళ్ళ పిల్లలు వాళ్ళందరూ ఉంటే వాళ్ళందరితో ఆడుకుంటున్నాడు అనమాట. పిల్లలు ఉంటే ఆ సందడే వేరు. ఇంకా
అంత దూరం వీడిని వేసుకొని ఎల్లడిస్తాడు.
చాలా దూరం.
12 అవర్స్. వాడు అక్కడ లోపల 8 అవర్స్
బస్ స్టాండ్ దగ్గరే అంట.
దగ్గరేనా? వాడు కావాలని ఆ వీక్ చెన్నై నుంచి ఇంటికి రాకుండా అక్కడే ఉన్నాడు function కి వెళ్ళాలి. లేకపోతే ఆ వీక్ ఇటు వచ్చేవాడు.
ముందు రోజు ఫోన్ చేశాడు.
అండ్ స్టేజ్ ఖాళీగా ఉందని చెప్పి ఇంకా ఆ పిల్లలందరూ కూడా ఆ స్టేజ్ దగ్గరే ఉన్నారనమాట. మొత్తం అంతా కూడా ఫొటోస్ అవన్నీ తీర్చుకుంటూ ఉన్నారు. అండ్ ఇంకా టిఫిన్ కంప్లీట్ అయిపోయింది కదా, సో ఇంకా భోజనాలకి అండ్ టిఫిన్కి మధ్యలో వాళ్ళందరూ రెడీ అవుతున్నారు కదా, సో ఈ లోపల మనకి బాదం పాలు అవన్నీ ఇచ్చారనమాట. అండ్ నేనైతే ఎలాగూ ఇంకా అందరు రెడీ అయ్యి రావడానికి టైం పడుతుంది కదా అని చెప్పి ఇంకా మంగళ స్నానాల దగ్గర కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ అండ్ తర్వాత లోపల ఒక చిన్న రథం లాంటిది ఉంది, సో అక్కడ కూడా కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే దిగాను.
ఇంటికి.
అండ్ ఇక్కడే మా పెద్దత్తయ్య అండ్ మా అక్క, వదిన వాళ్ళందరూ కూడా కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే దిగారు.
యా, ఆల్ ఆఫ్ you అక్కడ ఉన్న వాళ్ళందరూ ఫోటో క్యామ్ బుక్ చేయాలి. Yeah, ready, smile. Wait, wait.
Yeah, ready, smile. Wait sir, అందరూ ఆల్ ఆఫ్ you అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఫోటో క్యామ్ బుక్ చేయాలి.
ఇమ్రాన్, చైర్ పెట్టండి ఈడ.
యా, రెడీ,
అండ్ ఇంకా మేమందరం కూడా తనకి గ్రాండ్ welcome అయితే ఇవ్వాలని చెప్పి ఇంకా అందరం కూడా కోలాటం కర్రలు పట్టుకొని రెడీగా ఉన్నాము, ఎప్పుడెప్పుడు వేసేద్దామా అని చెప్పి. యాక్చువల్గా సాంగ్స్ పెడదాం అనుకున్నాను, కాకపోతే కాపీ రైట్స్ ప్రాబ్లం వస్తుందని చెప్పి నేను సాంగ్స్ పెట్టట్లేదు. అండ్ స్టార్టింగ్లో కూడా స్టిక్ సౌండ్ వస్తుంది కాబట్టి మాత్రమే నేను ఆ క్లిప్ని యాడ్ చేశాను. అండ్ నేను చెప్పాను కదా మంగ స్నానాల డెకరేషన్ దగ్గర ఫొటోస్ అండ్ వీడియోస్ అని దిగానని, ఆ వీడియో అయితే ఇక్కడ అటాచ్ చేశాను. అండ్ ఇంకా పాపకి జడ బాగా వేశారు అండ్ డ్రెస్ కూడా చాలా బాగుంది. అండ్ ఇంకా తెలిసిన విషయమే కదా, ఇంకా రెడీ అయ్యి వచ్చిన తర్వాత ఇంకా అన్ని ఫొటోస్ అండ్ వీడియోసే అన్నమాట. అండ్ ఇంకా కష్టపడి రెడీ అయినందుకైనా కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకుంటే ఆ సాటిస్ఫాక్షన్ అనేది వేరు. అండ్ ఇంకా తర్వాత డ్రెస్ పెట్టిన తర్వాత ఆ డ్రెస్ మళ్ళీ చేంజ్ చేసుకొని అయితే వచ్చింది. సో ఈ లోపల స్టేజ్ కింద డ్యాన్స్ అందరు వేస్తున్నారు అండ్ స్టేజ్ పైన వచ్చేసి పిల్లలు వేస్తున్నారు. మొత్తానికి డ్యాన్స్ అయితే ఆపకుండా వేస్తున్నారు. function అనగానే మనకు గుర్తొచ్చేది dandiya, dance and accessories and lighting, ఇవన్నీ కూడా మనకు గుర్తొస్తాయి. అండ్ అంతేకాకుండా మనం రిలేటివ్స్ అందరితో కూడా కమ్యూనికేట్ అవ్వచ్చు అండ్ హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉండొచ్చు. అండ్ కొంచెం ఫ్రీగా మనం ఫ్యామిలీ మెంబర్స్తో మనం కమ్యూనికేట్ అయినట్టు ఉంటుంది. అండ్ ఇంకో విషయం ఏంటి అంటే అసలు ఇప్పుడు పిల్లలకి మనం డ్యాన్స్ ఇవన్నీ ఏం నేర్పియక్కర్లేదు, ఎందుకంటే వాళ్ళే ఆటోమేటిక్గా టీవీలో చూసి నేర్చేసుకొని ఇక్కడ స్టేజ్ మీద అయితే అందరూ ఇరగదీస్తున్నారనమాట. స్టేజ్ దుమ్ము దులిపేస్తున్నారు విత్ ఎక్స్ప్రెషన్స్తో పాటు వాళ్ళు సాంగ్స్కి డ్యాన్సులు అయితే వేస్తున్నారు. అండ్ మీ అందరికీ తెలిసిన విషయమే, ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన సాంగ్స్ ఉంటాయి కదా, కుర్చీ సాంగ్స్, ఓడిఎమ్మ సాంగ్స్ ఇవన్నీ వేస్తున్నారు. కల్లాజోడు సాంగ్, మ్యాడ్ సినిమాలో ఇవన్నీ వేసేస్తున్నారు అనమాట. ఇవన్నీ ట్రెండింగ్ సాంగ్స్. అండ్ ఇంకా మా అత్తయ్య గారు అయితే ఇక్కడ పసుపు కుంకుమ అవన్నీ రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తారు కదా, సో వాటన్నిటికీ కూడా అరేంజ్ అయితే చేస్తుంది. పసుపు ప్యాకెట్లు అండ్ స్వీటు హాట్ ఇవన్నీ కూడా బౌల్స్లో వేసి ఇవ్వాలి కదా, సో అవన్నీ రెడీ చేస్తూ ఉన్నారు. అండ్ యాక్చువల్గా ఇక్కడ నేను కూడా కూర్చొని ప్యాక్ చేసి హెల్ప్ చేద్దాం అనుకొని కూర్చున్నాను. కొంత వీడియో తీసిన తర్వాత కూర్చున్నాను. ఆ తర్వాత ఇంకా పిల్లలు డ్యాన్స్ వేసేసరికి నేను ఇంకా అటువైపే వెళ్ళిపోయాను అనమాట, వీడియోస్ అవన్నీ తీద్దాము అని. అంటే ఇవన్నీ కూడా మనకి ఈ వీడియోస్ అన్నీ కూడా చాలా మెమొరీస్గా ఉండిపోతాయి. అండ్ ఇంకా అందరూ function అయితే ఎంజాయ్ చేస్తున్నారు, ఎందుకంటే స్టేజ్ మీద కిడ్స్ వేస్తున్నారు, కింద వచ్చేసి పెద్దవాళ్ళు వేస్తున్నారు. సో అంతా కూడా చూస్తూ ఉన్నామన్నమాట.
అండ్ మామూలుగా మా వాడు నిద్రపోతున్నాడనమాట. అప్పుడే ఒక గంట నిద్రపోయాడు. ఇంకా ఆ తర్వాత ఈ కుర్చీ మడతపెట్టి సాంగ్స్, ఓడియమ్మ సాంగ్స్ ఇవన్నీ పెడుతున్నారు. సో ఇంకా వాడు లేచి వాడు కూడా స్టేజ్కి వచ్చి కాసేపు అయితే వేస్తున్నాడు. అండ్ ఇంకా అందరూ కూడా పిల్లలు ఎంత చక్కగా వేస్తున్నారని చెప్పి ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీస్తున్నారు. అంతే కదా, పిల్లలు డ్యాన్స్ వేస్తుంటే మనకు చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. అండ్ ఇంకా ఫాగ్ అయితే పెడుతున్నారు, కొంచెం స్మోక్ లాంటిది డ్రై ఐస్ పెట్టేసి. పాప డ్రెస్ చేంజ్ చేసుకొచ్చిన తర్వాత ఇంకా స్మోక్ అయితే పెడుతున్నారు. ఎందుకో తెలీదు పిల్లలందరూ కూడా ఆ స్మోక్ చుట్టే తిరుగుతున్నారు. అండ్ ఇంకా ఫైనల్గా హారతి అయితే ఇస్తున్నారు. ఇచ్చిన తర్వాత తట్టలన్నీ కూడా అందరి చేత అందిస్తున్నారు అనమాట, ఒకరి తర్వాత ఒకరు.
Oh my God! Oh my God!
And ఇంకా మా వదిన వాళ్ళకి ఫ్యామిలీ ఫోటో అయితే తీస్తున్నారు. అండ్ మా వదిన అంటే మా హస్బెండ్ వాళ్ళ పెదనాన్న కూతురు, వరుసకి అక్క అవుతుంది. సో నాకైతే వదిన అవుతుంది. అండ్ ఇంకా ఇక్కడ మా అత్తయ్య వాళ్ళు కూడా ఒక ఫోటో అయితే దిగుతున్నారు. అండ్ ఇక్కడ ఫోటో నేను కూడా దిగానమాట. కాకపోతే మా హస్బెండ్ లంచ్ చేస్తున్నారు, సో ఇంకా తర్వాత దిగాను. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ వీడియోలో బాబు పక్కన ఒక అతను ఉన్నారు కదా, అతను seriel artist. యాక్చువల్గా నాకు తెలియదు, నాకు కామన్ పర్సన్ ఏమో అనుకున్నాను. కాకపోతే నాకు మా వదిన చెప్పారు, తను seriel artist, ఇంతకుముందు ఆడదే ఆధారం ఇట్లాంటి సీరియల్స్ తీశాడు అని అయితే చెప్పారు. సో ఇంకా నేను కూడా ఆ సార్తో ఒక ఫోటో అయితే దిగాను. ఆ సార్ దగ్గరికి వెళ్ళి సార్ ఒక ఫోటో అంటే తప్పకుండా అని చెప్పి ఒక ఫోటో అయితే దిగారనమాట. అండ్ ఇంకా function అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత లంచ్ చేసేసాము. లంచ్ ఫుడ్ చాలా బాగుంది. అండ్ ఇంకా function అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అందరితో కాసేపు ముచ్చట్లయితే వేసుకున్నామన్నమాట. అండ్ నేను చెప్పాను కదా తట్టలు అందరం అందించాము అని, అవన్నీ మా హస్బెండ్ వీడియో తీశారు. కాకపోతే షార్ట్స్ తీశారు, అంత క్లారిటీ లేవు, అందుకే అన్నీ యాడ్ చేయలేదు. అండ్ ఇంకా ఫైనల్లీ మేము లేడీస్ అందరం కలిసి ఫ్యామిలీ పిక్స్ అండ్ వీడియోస్ అయితే దిగాము. సో ఇంతే ఫ్రెండ్స్, చూసారు కదా సింపుల్ వీడియో, ఎక్కువ లెంత్ లేకుండా మెయిన్ మెయిన్ వాటి వరకే పెట్టాను. అండ్ నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you for watching. See you soon in my next video. Bye bye.